హాయ్ అండి, మన యూట్యూబ్ ప్రేక్షకులందరికీ నమస్కారం. ఒక చిన్న విషయం చెప్దామని చెప్పేసి మీతోటి నేను సాధారణంగా బిజినెస్ ఐడియాస్ గురించి చెప్తూ ఉంటాను. మనలో చాలామంది డబ్బు లేదు అనేటటువంటి బాధలో చాలామంది ఉంటారు. డబ్బు ఎలా సంపాదించాలి, డబ్బులు రావట్లేదు అనేటటువంటి బాధలో చాలామంది ఉంటారు. అంటే ఒకడు కొంచెం ధనవంతుడు అయ్యారు, మనం ధనవంతుడు కాలేదనో whatever it may be, financial crisis అనేటటువంటివి ఎవరికైనా ఉంటాయి, సర్వసాధారణమైనటువంటి విషయం. దానికి మీకు ఒక చిన్నగా ఒక కథ అనేటటువంటి చెప్తాను. రుణానుబంధ రూపేణ పశుపతిని స్థాలయ అని చెప్పేసి ఇప్పుడు మనం అనుభవిస్తున్న జీవితం ఏదైతే ఉందో అది మనం కిందటి జన్మలో చేసుకున్న ఫలితమే అని కొన్ని ఆధ్యాత్మిక గ్రంథాల ద్వారా తెలుస్తుంది. దీనికోసమే ఒక చిన్న కథ ఏమిటంటే, long long ago so long ago, ఎప్పుడో అనమాట, బాగా బాగా ఎవరికి తెలియనటువంటి ఒక పాత కాలంలో మనకు మొబైల్ ఫోన్స్ ఈ విధంగా షేర్ చేసుకోవడానికి యూట్యూబ్, ఇన్స్టాగ్రామ్, ఫేస్బుక్ లాంటివి లేని టైంలో జరిగినటువంటి ఒక కథ. బాగా మంచి ఎండాకాలం, బాగా ఫుల్గా ఎండలు ఉన్నటువంటి రోజుల్లో ఆ ఎండాకాలం ఒకసారి ఒక మహాపండితుడు చెప్పులు లేకుండా ఆయన నడుచుకుంటూ వెళ్తున్నాడు. కాళ్ళు కాలిపోతుంది. ఆయన ఎక్కడెక్కడ నీడ దొరుకుతుందా అని అలా గడ్డి మీద కాళ్ళు వేసుకుంటూ కాసేపు నడుచుకుంటూ కొంచెం దూరం వచ్చేసరికి నీడ వస్తే అక్కడ కాసేపు ఆగి ఏ నీళ్ళు వస్తే అందులో కాళ్ళు పెట్టుకుని వెళ్తూ ఉన్నాడంటే కాళ్ళు. ఆ సందు చివర పాపం చెప్పులు కుట్టుకునే ఒక పెద్ద ఆయన ఈయన పంతులు గారి కష్టాన్ని గమనించి ఈ దగ్గర దాకా వచ్చిన తర్వాత, ఆగండి పంతులు గారు, ఆగండి స్వామి గారు, మీరు ఈ ఎండలో కాళ్ళకి వెళ్తున్నారు, ఇదిగోండి బాబు గారు ఈ చెప్పులు తీసుకోండి అన్నాడు. అయితే కానీ నాకు ఈ నీకు తీసుకోవడానికంటూ బాధ లేదు, ఈ చెప్పులు నేను తీసుకోవడానికి మరి నీకు ఇవ్వడానికి నా దగ్గర డబ్బులు లేవు అన్నాడంట. పర్లేదులేండి స్వాములు గారు ఉంచండి అంటే, అబ్బాయి లేదు నేను తీసుకోనంటే ఓ పని చేయండి, మీరు ఉంచుకోండి, మీ దగ్గర ఉన్నప్పుడు ఏమన్నా డబ్బులు అన్నాడంట. అలా అయితే సరే, నేను ఇప్పుడు ఒక ఇంటికి భిక్షాటనకి వెళ్తున్నాను, ఆ భిక్షాటంలో ఎంత వస్తే అందులో నీకు అది ఇచ్చేస్తాను, అందులో సగం నీకు ఇచ్చేస్తాను. అంటే పూర్వం ఒక 5 ఏళ్లలో భిక్షాటన చేసుకుని ఆయన ఉండేవారు కదా, అలాగే నేను ఈరోజు చేసినటువంటి భిక్షాటనలో ఎంతైతే వస్తుందో నువ్వు నాకు చెప్పులు ఇచ్చావు కాబట్టి దీని ఫలంగా నీకు సగం ఇచ్చేస్తాను అని చెప్పారు. సర్లేండి బాబు గారు, ఏదో ఒకటి ఎదురు కానీ నేను మొదట చెప్పులు వేసుకోండి బాబు గారు అని చెప్పి చెప్పులు ఇచ్చారు. సరే పంతులు గారు ఆ చెప్పులు వేసుకునేసరికి ఆయన కాళ్ళు కావడం మానేసి ప్రశాంతంగా ఇదివరకు ఇట్లా గబగబా గబగబా పరిగెట్టడం కాకుండా ప్రశాంతంగా ఎదరికెళ్ళి కొంచెం ఫ్రంట్కి వెళ్ళి ఆయన భిక్ష కార్యక్రమం చేసుకున్నారు. దేవుడి దయ వల్ల భిక్ష కూడా మంచిగానే వచ్చింది.
ఆయన కాళ్ళు కాలకుండా ఉన్నాయి. అంతా అయిన తర్వాత ఆయన పాపం సాయంకాలం ఎంతో అయిపోయిందంట. ఈ భిక్ష కార్యక్రమాలు అన్నీ అయ్యేసరికి సంధ్యా సమయం అయిపోయిందంట. ముందర అర్జెంటుగా మనం ఆ చెప్పులు తీసుకునేటటువంటి పెద్ద ఆయనకి మనం సగం ఇచ్చేస్తానన్న మాట ప్రకారం మళ్ళీ వెనక్కి నడుచుకుంటూ ఈ పెద్ద ఆయన ఉన్నటువంటి చోటకి ఆయన రావడం వచ్చేసరికి ఆ ఎండ వల్ల, మొత్తానికి దీనివల్ల, వృద్ధాప్యం వల్ల వడగొట్టో గుండెపోటొచ్చో ఆయన కాస్త చనిపోయాడు. ఆయన ఇచ్చిన చెప్పులు మరి ఈయన దగ్గరే ఉండిపోయింది. సరే, ఈయనకి పిల్లలు ఎవరైనా ఉన్నారా ఇచ్చేద్దాం అంటే ఆ రోజుల్లో ఆధార్ కార్డు గట్రా ఇవి లేవు కదండి డీటెయిల్స్కి, పాపం తెలుసుకోలేదు. ఇదేమిట్రా బాబు ఈ విధంగా జరిగింది, వీడికి మనం చెప్పులు బాకీ ఉండిపోయామే అనుకుంటున్నాడు. అది బాధతోనే ఉన్నాడు. సరే, కాలానుగుణంలో పంతులు గారు కూడా చనిపోవడం జరిగింది. ఆ తర్వాత కాలం నడుస్తూ ఉండగా కాశీ క్షేత్రంలో ఈయన చెప్పులు కుట్టేటటువంటి ఆయన ఎవరైతే ఉన్నారో కాశీ క్షేత్రంలో పుట్టారంట. వాళ్ళకి ఏంటంటే నైట్ టైము వీళ్ళు పడుకున్నప్పుడు కాశీ క్షేత్రంలో ఏంటంటే నరమాంస భక్షకులు అనేటటువంటి వాళ్ళు ఊరు మీకు వచ్చేవారంట. ఆ నైట్ అయిందని చెప్పి రాత్రి అంతా ఈ డప్పు కొట్టి చాటింపు వేసేవాడు. సాయంకాలం సంధ్యా సమయం అయింది, మీరందరూ ఇళ్లలోకి వెళ్ళిపోండి, నరమాంస భక్షకుడు వస్తున్నాడు, తస్మాత్ జాగ్రత్త అని డప్పు కొట్టాలి. అదేవిధంగా 8ంటికి అందరూ భోజనాలు అవి కంప్లీట్ చేసుకోండి, బయటికి ఎవరో రాకండి, 8 అవుతుంది, మొదటి జాము అవుతుంది, తస్మాత్ జాగ్రత్త అని డప్పు. మళ్ళీ రాత్రి 12 గంటలకు ఒకసారి, అలాగే ఉదయం 3:30కి ఓకే బ్రహ్మ ముహూర్తం అయింది, ఇంక రాక్షసులు అనేటటువంటి రారు, మీ యొక్క కాలక్షేమాలన్నీ చేసుకోండి అని మళ్ళీ ఈయన డబ్బు కొట్టి చెప్తారు. అది ఈయన డ్యూటీ. ఆయనకి అబ్బాయి కింద ఈయన పుట్టాడండి, రుణానుబంధం అనమాట. ఈ రుణానుబంధంగా ఈ బ్రాహ్మణుడు ఎవరైతే ఉన్నారో ఆయన వారింట్లో కొడుకుగా జన్మించడం జరిగింది. అంటే ఆయనకి ఆ చెప్పులు ఉన్నాయి కదండి, రుణానుబంధం అంటారు చూసారా, ఆ రుణం తీర్చుకోవడానికి ఈయనకి రుణపుత్రులు అంటారు. పుత్రులు 5 రకాలు, అందులో రుణపుత్రుడు అనమాట. ఆ తండ్రి రుణం తీర్చుకునేందుకు కానీ ఈయన ఇంట్లో పుట్టారు. ఓ రోజు రాత్రి ఈయనకి బాగా జబ్బు పడింది. ఎవరికి? తండ్రికి. బాబు నాయన ఈరోజు రాత్రి నువ్వు డంపు కొట్టు అంటే ఈయన ఈ పూర్వజన్మ వాసన కొద్దీ ఈయనకి సాహిత్యం ఈ ఉందండి, ఈ దాన్ని ఏమంటారంటే ఈ పాండిత్యం ఉంది కదండి, దాంతో సంధ్యాకాలయం అని చెప్పేసినప్పుడు ఒక మంచి పద్యం ఒకటి జరిగి నరరూప రాక్షసులు తినడానికి వస్తున్నారు, తస్మాత్ జాగ్రత్త అని డంపు కొట్టారంట. వెంటనే రాజుగారికి వినపడింది, అమ్మ బాబు వీడెవడ్రా బాబు ఎంత పెద్ద పద్యం చెప్పాడు. సరే 8ంటికి అయ్యేసరికి దానికి అనుగుణంగా ఒక చిన్న కవిత్వం లాంటిది ఒక పద్యం అనేటటువంటి చెప్పి సంధ్యాకాలే రవి ఆగరణి అంటూ అదే దానికి మనకు రాదనుకోండి, నాకు రాదు ఆ పద్యాలు కట్టాను నాలుగు తిరగదు అలాంటి ఒక పద్యం చెప్పి మళ్ళీ డబ్బు కొట్టాడు. రాత్రి 12 అవుతుంటే నిశిరాత్రి కాలే అని చెప్పేసి ఆ రాత్రి మీద ఒక మంచి ఒక ఇదైనటువంటిది సంస్కృతంలో ఒక పద్యం చెప్పి మళ్ళీ డబ్బు కొట్టాడట. ఉషోదయకాలే సూర్యాభావం అంటూ ఆయన ఒక బ్రహ్మముహూర్తం గురించి ఆ యొక్క ప్రాశస్యం గురించి వర్ణిస్తూ సంస్కృతంలో వర్ణిస్తూ మళ్ళీ డబ్బు కొట్టాడు. దాంతో రాజుగారు పొద్దున్నే లేచి నేను రాత్రి ఆ డబ్బు కొట్టినటువంటి వాడిని తీసుకురమ్మన్నాడండి. దాంతో ఈ రాజభట్లు వచ్చి ఈ ముసలాయన్ని అంటే, బాబుగారు బాబుగారు నన్ను క్షమించండి, నేను రాత్రిలో ఒంట్లో బాగోక మా బుడ్డోడితో పంపించాను, వాడేదో తప్పు చేశాడనే ఉంది, లేకపోతే మీరు రప్పించరు, నన్ను క్షమించండి బాబు, ఇంకెప్పుడు చేయను, ఆడేదో చిన్నపిల్లాడు, అలా ఏమైనా తప్పు చేస్తే క్షమించండి బాబు. ఇప్పుడే తప్పు చేయడం కాదురా బాబు, ఒకసారి ఆయన రప్పించు, ముందు ఒకసారి అర్థం మాట్లాడాలి అని నేనేం చేయను, ముందర ఆ కొడుకు నీ కొడుకుని తీసిరా అంటే ఆ కొడుకుని తీసుకొస్తే, ఎవరు నువ్వు, ఈ వయసులో నీకు ఆ పాండిత్యం ఏమిటి, అసలు నీకు ఎక్కడి నుంచి ఈ పాండిత్యం ఎలా వచ్చింది చెప్పు మహానుభావం అంటే అప్పుడు ఆయన చెప్పుకొచ్చాడంట, నేను పూర్వజన్మలో నేను బలానా బ్రాహ్మణ్ణి, ఈయనకి చెప్పులు ఇచ్చి చనిపోయాడు, ఆ రుణానుబంధంతో ఇక్కడ పుట్టాను, నేను రాత్రి ఈయనకి చేసినటువంటి పనితో రుణం తీరిపోయింది కాబట్టి నేను వెళ్ళిపోతున్నాను అని చెప్పి ఆయన వెళ్ళిపోయాడట. ఇంతకీ చెప్పొచ్చేది ఏంటంటే మనలో కూడా అందరం కూడా ఏదో ఒక రుణానుబంధం ఉంటేనే మన తల్లిదండ్రులకి అనేటటువంటిది జన్మిస్తాము. అదేవిధంగా మనకు వచ్చేటటువంటి జన్మ ఏ విధంగా వచ్చిందనేటటువంటిది పైవాడికి తప్ప ఇంకెవరికి తెలియనటువంటి విషయం. వచ్చినటువంటి దాంట్లో మరి కిందసారి మనం పుణ్యం ఎంత డిపాజిట్ చేసుకుంటే ఇక్కడ మనం ఫిక్స్డ్ డిపాజిట్ ఎంత చేసుకుంటే అంతే వాడుకోగలం. అదేవిధంగా కింద జన్మలో ఎంత దానం చేసుకుంటే ఇప్పుడు అంతే మనం తినగలం. కింద జన్మలో దానం ఏం చేసుకోకుండా ఇప్పుడు తినాలనుకోవడం ఎలా ఉంటుందో అంతే మనకి దానికి మనకి ఏమి చేయగలిగింది లేదు. ఫిక్స్డ్ డిపాజిట్ 1,00,000 ఉంటే 1,00,000 చేయగలం, కోటి రూపాయలు వేసుకుంటే కోటి రూపాయలు తినగలం, 10 కోట్లు వేసుకుంటే 10 కోట్లు తినగలం. అది నువ్వు డిపాజిట్ చేసుకోకపోతే ఇది అంతేనండి. కాబట్టి ఎవరైనా మీ ఆర్థిక స్థితి బాగాలేదు అనుకుంటే కనుక మనం చేయగలిగింది ఏం లేదు. దాని గురించి ప్రత్యేకించి మళ్ళీ మీరు డబ్బులు పోగొట్టుకుని మళ్ళీ యజ్ఞాలు విజ్ఞాలు విజ్ఞాలు ఈ శుక్రవారం పూజలని మంగళవారం ఆల్చలని ఇటువంటివన్నీ చేసుకుని ఇంకా ఉన్న డబ్బును కూడా వృధా చేసుకోకండి. కర్మానుసారం జన్మ వచ్చేసింది.
మీకు తెలిసినటువంటి వాళ్ళకి దానం చేసుకోండి. దానం అంటే ఏదో ఒక ప్రాణికి అన్నం పెట్టండి. అలా అపాత్ర దానం వద్దు. తాగుబోతుడికి మందు ఇచ్చానండి అటువంటివి కాకుండా ఏదో ఒక కుందేలుకి పెట్టడం, కుక్కకు పెట్టడం, ఒక చీమకు పందారు, శనివారం చీమలకు పందారేయడం, చేపలకి ఈ గోధుమ పిండి ఉండలు వేయడం అటువంటివి చేసుకోండి. ఇవన్నీ నెక్స్ట్ జన్మకి క్రెడిట్ అవుతాయి అన్నమాట. ఓకేనండి. ఎప్పుడూ బిజినెస్ ఐడియాలు చెప్పేవాడినే, సరదాగా ఇది ఎందుకని మీతో పంచుకోవాలనిపించింది, పంచుకున్నాను. ఇటువంటి సరదా వీడియోస్ కనుక మీరు కావాలనుకుంటే ఎస్ అని కామెంట్ చేయండి. ఇలాంటి వీడియోలు కూడా మనం ఇక మీదట మన ఛానల్లో వస్తాయి. వద్దనుకుంటే మీరు వద్దు, అసలు ఏది కామెంట్ చేయరు అనుకుంటే వేరే విషయం. ఓకే, మరోసారి మరో వీడియోతో మళ్ళీ కలుద్దాం. Take care, bye.